డెబ్బై ఐదు లక్షల రూపాయలతో చేనేత క్లస్టర్ ఏర్పాటు, ప్రతి సమస్యను పరిష్కరిస్తా. గుమ్మలదిబ్బ గ్రీవెన్స్లో వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. కోవూరు మండలంలోని గుమ్మలదిబ్బలో డెబ్బై ఐదు లక్షలతో చేనేత క్లస్టర్ ఏర్పాటు చేస్తామని స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గురువారం Gummaladibba B C colony, S T colony, కొత్త కాలనీల్లో ప్రజా విజ్ఞప్తుల స్వీకరణ కార్యక్రమంలో భాగంగా ఆమె పాల్గొన్నారు. ముందుగా అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా కాలనీలో మొక్కలు నాటారు. అనంతరం గ్రామంలో ప్రతి ఇంటి వద్దకు వెళ్లి ప్రజల నుండి పలు సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు తెలిపిన సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేయాలని సంబంధిత శాఖ అధికారులకు సూచించారు. అనంతరం మాట్లాడుతూ గుమ్మలదిబ్బ కాలనీలో అందరూ కలిసిమెలిసి జీవిస్తున్నారని, మీ అవసరాలను తీర్చేందుకు నేను ఎప్పుడూ ముందుంటానని తెలిపారు. మన ప్రభుత్వంలో పేదలకు ఇళ్ల స్థలాలు, ఇళ్లు కట్టుకునేందుకు అవకాశం కల్పించిందని ప్రతి ఒక్కరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ సంవత్సర కాలంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సంక్షేమం, అభివృద్ధి రెండింటినీ సమపాలనలో తీసుకువెళ్తున్నారని తెలిపారు. ఇప్పటి వరకు కోవూరు నియోజకవర్గంలో ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు అభివృద్ధి పనులు కేటాయించడం జరిగిందని తెలిపారు. ప్రతి ఒక్కరూ సోలార్ పవర్ స్టార్ ను ఉపయోగించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Penna delta chairman Jetti Rajagopal Reddy, T D P మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, కూటమి నాయకులు మల్లారెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, వెంకటరమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
స్టాల్ ఒకటి పెట్టింది ఇక్కడ. ఇప్పుడు ఆ స్టాల్ దగ్గరికి కూడా నేను వెళ్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ ఇప్పుడు సోలార్ గాని మీ ఇంటి మీద పెట్టుకుంటే మీకు కరెంట్ ఛార్జీలు లేకుండా ఫ్రీ కరెంట్ వస్తుంది. అదే విధంగా సబ్సిడీ
ఎస్సీ ఎస్సీ ఎస్టీస్కి అయితే ఫ్రీ మేడం.
ఎస్సీ ఎస్టీలకైతే ఫ్రీగా మీకు కరెంట్ మీ ఇంటికి సరిపోయి కరెంట్ బిల్లులు కట్టుకోకుండా ఆ మిగిలిన కరెంటును కూడా తిరిగి గవర్నమెంట్ తీసుకొని దానికి సంబంధించిన అమౌంట్ ఏదైతే మీరు వెనకాలకి గవర్నమెంట్కి ఇస్తున్నారో ఆ కరెంటుకి సరిపోయే అమౌంట్ మీ అకౌంట్లలో పడుతుంది. అదేవిధంగా బీసీలకైతే సబ్సిడీ ఉంటది. మీరు కూడా
ఇరవై వేలు extra government, central state government ఇరవై వేలు ఎక్స్ట్రా.
గారి సహకారంతో ఈ గుమ్మళ్ళ దిబ్బలో డెబ్బై ఐదు లక్షలతో ఒక క్లస్టర్ కూడా మనము అప్రూవ్ చేయించడం జరిగింది. దానికి ఇప్పుడే స్థలం కూడా తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో దాన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న అధికారులకు అందరికీ చెప్తున్నాను, ఈ గుమ్మళ్ళ దిబ్బలో ఇంకా హౌసింగ్ అధికారులు, ఎంఆర్ఓ గారు ఎక్కడైనా ఎవరికైనా ఇళ్ల స్థలాలు లేకపోయినా మిగిలి ఉన్న స్థలాల్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు యాప్ ఓపెన్ అయి ఉంది. సో ప్రతి ఒక్కరికి ఈ అవకాశం కలిగేటట్టు చూడాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం కోవూరు నియోజకవర్గంలో ఎస్టీ ఆధార్ కార్డ్ డ్రైవ్ ఒకటి చేస్తున్నాము. ఆ సచివాలయం సిబ్బంది మొత్తం లోకల్ నాయకులతో కలిసి ఆ ఎస్టీ ఆధార్ కార్డు ఇక్కడ చేస్తున్నారా లేదా వెరిఫికేషన్ చేసుకొని ఏమన్నా మిగిలిపోయి ఉంటే కంప్లీట్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ కొత్త కాలనీకి ఈరోజు పాత కాలనీ తిరగడం జరిగింది గుమ్మళ్ళ దిబ్బలో. కొత్త కాలనీకి మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీక్ వచ్చి ఈ కాలనీ కూడా వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకొని వాళ్ళకు కూడా తగు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని అందరినీ మీకు అందరికీ చెప్తున్నాను. ఏదైతే మనం చెప్పుకున్నామో ఇప్పటి వరకు కోవూరు మండలంలో రావడం జరిగింది. అన్నిటికన్నా ముందుగా ఈరోజు జూన్ ఐదో తేదీ అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం. అందుకు ప్రతి ఒక్కరు కూడా మీ కాలనీలో కూడా చెట్లు వేయాలని చెప్పి మన స్టేట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తలపెట్టారో అది ఈ కాలనీలో కూడా జరగాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. గుమ్మడి దెబ్బలో ప్రతి ఇంటి ముందర ఒక చెట్టు వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈరోజు కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నేను ఇక్కడికి ఎలక్షన్స్కి వచ్చినప్పుడు వీళ్ళందరూ నాతో కలిసి నడిచి పార్టీలకు అతీతంగా తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, ఇంకా స్వాభిమానంతో ఉన్న వాళ్ళు ఎంతో మంది నాకు అత్యంత భారీ మెజార్టీ వచ్చి నిన్నటికి సంవత్సరమైన ఎమ్మెల్యే అవడానికి వీళ్ళందరి సహకారం కూడా నాతో ఉండింది. అందుకు ఈ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ గుమ్మళ్ళ దిబ్బకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే కోవూరు కాన్స్టిట్యున్సీనే అత్యధిక మెజారిటీలో ఉన్న ఎస్టీ పాపులేషన్ మనకుంది. కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నాతో కలిసి నడిచినందుకు. ఎందుకంటే ఇక్కడ బీసీలు ఉన్నారు, ఇతర కులాల వాళ్ళు ఉన్నారు, అందరికి కూడా కలిసిమెలిసి ఇక్కడ ఈ కాలనీకి ఒక ప్రత్యేకత ఉంది. వాళ్ళందరికీ ఏం అవసరాలు కావాలో అవన్నీ తీర్చడానికి కూడా ఒక ఎమ్మెల్యేగా నేను ఎప్పుడూ ముందుంటాను. వాళ్ళకి రాబోయే రోజుల్లో ఈ ఎస్టీ పాపులేషన్ కి నిన్ననే మన హౌసింగ్ పీడీ గారు చెప్పడం జరిగింది. ఎస్టీ పాపులేషన్ కి ఇది మొత్తం మన స్టేట్ లో అంతా ఉంది, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కువ ఎస్టీ పాపులేషన్ ఉన్నారు కాబట్టి ఎస్టీ ఇల్లు గాన ఇందిరమ్మ పాలసీలో అప్పుడు ఇల్లులు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉండి ఆ ఇల్లులు పగిలిపోయి ఉన్నా, లేదు ఎస్టీలకి ఇంటి స్థలాలు లేకపోయినా ఇల్లు కట్టుకోవాలన్నా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉమ్మడి ప్రభుత్వమైన ఎన్డీఏ ప్రభుత్వంలో వాళ్ళకి ఒక మంచి అవకాశం ఉంది. వాళ్ళు సచివాలయం సిబ్బంది దగ్గరికి లోకల్ నాయకులతో కలిసి వెళ్ళి వాళ్ళ పేర్లు ఎన్రోల్ చేసుకుంటే వాళ్ళకి ఇళ్ల స్థలాలు కానీ ఇల్లు కానీ అన్ని వస్తాయని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఎవరైనా నిరక్షరాస్యులు ఉంటే వాళ్ళకి తెలియకపోతే ఈ లోకల్ నాయకులు వాళ్ళకి సాయం చేసి వాళ్ళని ఆ దిశగా తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మనము సంవత్సరం పూర్తి చేసుకున్నాం. ఈ సంవత్సర కాలంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళలో తీసుకెళ్తున్నారు. ఈ ఈ గుమ్మళ్ళ దిబ్బలో ఎక్కడైతే ఇది వరకు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కొత్త కాలనీలో కరెంట్ స్తంభమే లేకుండా ఉండింది, ఈ రోజు రెండు వందల కరెంట్ కరెంట్ స్తంభాలు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఇవ్వడం జరిగింది. అదే విధంగా పాత కాలనీలో కూడా బీసీ కాలనీ కానీ ఎస్టీ కాలనీలో కానీ వాళ్ళకి ఎక్కడైతే రోడ్లు కానీ కాలువలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా ముఖ్యమంత్రి గారి సహాయంతో, ఎందుకంటే మన ప్రభుత్వం కాన్సెప్టే పేదల ప్రభుత్వం అని చెప్పే కాన్సెప్ట్ తో మనం ముందుకెళ్తున్నాము. ఇక్కడ ఇంతమంది ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు అందరూ ఉన్నారు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాబట్టి మీకు అన్ని రంగాల్లో మీకు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి మాటిస్తున్నాను. అదే.